హాయ్ అండి, ఒక సింపుల్ వెయిట్ లాస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూడండి, తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. క్యారెట్ తురుము, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కీర దోసకాయ ముక్కలు, నిమ్మకాయ, పుదీనా, కొత్తిమీర, అలాగే బాయిల్ చేసిన కొంచెం ఉప్పేసి బాయిల్ చేసిన స్వీట్ కార్న్, నెక్స్ట్ జీరా పౌడరు, అలాగే మా చాట్ మసాలా పౌడరు, ఇవి ఆప్షనల్. సో ఇప్పుడు ఏం లేదండి, మామూలుగా మనం ఒక బౌల్ తీసేసుకుని ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవడమే. కీరా, ఇదిగోండి కీరా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కీరా కూడా వెయిట్ లాస్లో మనకి బాగా యూజ్ అవుతుందండి. అలాగే క్యారెట్ తురుము, క్యారెట్ ముక్కలు కొంతమంది స్కిప్ చేస్తారు పిల్లలు, అందుకని తురుము వేస్తే బాగుంటుంది. తర్వాత టమోటా ముక్కలు, నెక్స్ట్ తర్వాత ఆనియన్స్, అంటే మనం కట్ చేసి పెట్టుకుని ఒక్కొక్కటి. ఇక్కడైతే మా చిన్న పాప అయితే మిక్స్ చేస్తుందండి. తర్వాత స్ప్రౌట్స్ ఇందాక చూపించాను కదా, స్ప్రౌట్స్ ఇవి. స్ప్రౌట్స్ మనకి రెడీమేడ్ బయట దొరుకుతాయి, లేదంటే మనం ఇంట్లో కూడా ఒక ఫుల్ నైట్ నానబెట్టేసుకోవచ్చు. తర్వాత స్వీట్ కార్న్, ఇవన్నీ వేసి ఒక్కసారి ఫస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ వేసి మిక్స్ చేయాలి. తర్వాత జీరా పౌడరు, చాట్ మసాలా పౌడరు వేయండి. తర్వాత తగినంత సాల్ట్, నెక్స్ట్ ఫైనల్గా లెమన్ అయితే పిండేసి తర్వాత దాని మీద పుదీనా అలాగే కొత్తిమీర, అవి ఫ్లేవర్స్ కోసం. మింట్ కూడా చాలా మంచిదండి, పుదీనా డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. దీన్ని ఈవినింగ్ స్నాక్స్లా అయినా తినొచ్చు, లేదంటే వెయిట్ లాస్ కోసం మీరు డైటింగ్ చేస్తుంటే డిన్నర్గా కూడా తినొచ్చు. అయితే ఎర్లీగా తినాలి, సిక్స్ థర్టీ సెవెన్కి అలా తినేస్తే కనుక చాలా బాగుంటుంది, అలాగే మంచి రిజల్ట్ ఉంటుంది. నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో కోసం అయితే ఒక్క లైక్ వేసుకోండి, చాలా బాగుంటుందండి. చెప్పా కదా, ఈవినింగ్ డిన్నర్లా తినచ్చు, స్నాక్స్ లాగా కూడా తినచ్చు అనమాట. డిన్నర్లా తిన్నా కూడా తొందరగా కడుపు నిండిపోతుందండి. కొంచెం తీసుకుంటే ఒక పెద్ద స్పూన్స్, ఒక ఐదారు స్పూన్స్ అయితే కడుపు నిండిపోతుంది అనమాట. ఇందులో ఉన్నవన్నీ కూడా మంచి పోషకాలు, అలాగే మన వెయిట్ లాస్ డైట్కి అయితే మంచి రెసిపీ అని చెప్తున్నాను.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.